అయినా కూడా నేను ఆ రోజు పార్టీకి వ్యతిరేకంగా చేయకుండా నేను సైలెంట్గా ఉండిపోయినా అప్పుడు రమేష్ రెడ్డి గారికి నాకు ఇండైరెక్ట్గా సపోర్ట్ చేసిన రమేష్ రెడ్డి గారు గెలిచారు తర్వాత టూ థౌజండ్ ఫిఫ్టీలో రాజశేఖర్ రెడ్డి నా దగ్గరికి వచ్చి ద్వారకా అంటే మీకు ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి గారు తెలుసు వాళ్ళ ఫాదరు రెండుసార్లు అప్పటికే ఓడిపోయినారు వాళ్ళ ఫాదరు మా ఫాదర్ మీద సర్ సర్పంచ్గా కూడా రెండుసార్లు గ్రామ సర్పంచ్గా ఓడిపోయినాడు అటువంటి మేమే మా నాయన ఎమ్మెల్యే అయిన తర్వాత సమితి ప్రెసిడెంట్గా మా ఫాదరే మోహన్ రెడ్డి గారిని చేసినారు మోహన్ రెడ్డి గారిని చేసిన తర్వాత మా నాయన ఓడిపోయిన తర్వాత ఆయన రెండుసార్లు నిలబడినాడు ఓడిపోయినాడు అప్పుడు రాజశైడ్ మా ఇంటికి వచ్చి ద్వారక రెండు రెండుసార్లు ఓడిపోయినాడు మోహన్ రెడ్డి ఒకసారి ఆయనకు ఏజ్ అయిపోయింది ఒకసారి గెలిపించు నెక్స్ట్ నీకే అవకాశం ఇస్తా అని చెప్పి చెప్పారు అప్పుడు శ్రీకాంత్ రెడ్డి వాళ్ళ ఫాదర్ని నేను చేసి గెలిపించిన ఆయన తర్వాత నాకు టికెట్ ఇస్తానని చెప్పేసి రాజశేఖర్ రెడ్డి పోయి అడిగితే సార్ లాస్ట్ టైం ప్రామిస్ చేసినారు మీరు సరే అని చెప్పేసి ఇస్తానని చెప్పి ప్రామిస్ చేసినారు నన్ను డబ్బులు ఎంత పెట్టుకుంటామన్నారు డబ్బులు చూపి డబ్బులు చూపించిన సజ్జల రామకృష్ణ వాళ్ళ బ్రదర్ దగ్గర డబ్బులు చేర్చామన్నారు డబ్బులు చేర్చిన మళ్ళీ టికెట్ ఇవ్వలేదు ఆ రోజు ఆ రోజు ఇవ్వకపోయి జగన్మోహన్ రెడ్డి అడ్డుపడి నేను జిల్లాలో రెండు అడుగుతాండా ఒకటి అమర్నాథ్ రెడ్డి రాజపేట ఆకేపేట అమర్నాథ్ రెడ్డికి ఒకటి శ్రీకాంత్ రెడ్డికి రెండు అడుగుతానా రెండు యువరాన్ని వాళ్ళు ఫాదర్ మీద కొట్లాడి ఆ బుద్ధు టికెట్ శ్రీకాంత్ రెడ్డికి ఇప్పించినట్టు సరే నేను ఆయనకు చేయకుండా టీడీపీకి పోదామని చెప్పేసి నేను ఆ రోజు పాల్గొండ రెడ్డి గారి సంవత్సరంలో చేరాలని చెప్పి ఆ రోజు ప్రసాద్ బాబు వాళ్ళు ఆయన పాల్గొంటాడు ఆ రోజు తీసుకుపోయినాను అప్పుడు మళ్ళా విజయసాయి రెడ్డి వచ్చి అడ్డపడి గట్టిగా ఫ్యామిలీ మెంబర్స్ అంతా వచ్చి అడ్డపడి చేరొద్దని చెప్పేసి నీకు సముద్ర స్థానం ఉంటుంది ఒక్కసారి శ్రీకాంత్ రెడ్డికి చెయ్యి నీకు టూ ఇయర్స్ టీటీడీ చైర్మన్ సిక్స్ ఇయర్స్ ఎమ్మెల్సీ ఇస్తారని ప్రామిస్ ఇంటికి వచ్చి మా ఇంటికి వచ్చి ఈ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ప్రామిస్ చేస్తాడు సరే అని చెప్పి నేను మళ్ళీ ఆయనకే చేసి శ్రీకాంత్ రెడ్డిని గెలిపించాను గెలిపించిన తర్వాత గవర్నమెంట్ రాలేదు నేను ఏం చేయగలుగుతాను నేను చెప్పిన సరే సార్ నాకు నేను కూడా అట్లా రెండు మూడు ఎలక్షన్లు బై ఎలక్షన్ మళ్ళా శ్రీకాంత్ రెడ్డి గెలిపించిన మళ్ళీ ఎలక్షన్ గెలిపించిన మళ్ళా ఎలక్షన్ గెలిపించిన నాలుగు సార్లు వేసి గవర్నమెంట్ రాలేదు రాలేదంటే అట్లే వైసీపీకి చేస్తా వచ్చిన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇప్పుడు కనీసం నాకు పదవి రాకపోతే రాకపోతే ఏదే కానీ అసలు కార్యకర్తలకు మనం ఇన్నిసార్లు చెప్పి అతనికి ఓటు ఇప్పించాను కార్యకర్తలకు ఏదన్నా పని చేయాలన్నా కూడా ఎవరికి అసలు సీఎం పేసీలెక్కి అడుగు పెట్టనీడు పేసీ రానేడు ముఖ్యమంత్రి దగ్గరికి పోవాలన్నా కూడా ఆడ కేఎన్ఆర్ చెప్పి అపాయింట్మెంట్ ఇవ్వనివాడు అది నాకు నాకొక్కనికే కాదు కడ రాయచూర్ నియోజకవర్గంలో ఉండేవాళ్ళు అప్పుడు నాతో పాటు రామ్ప్రసాద్ కూడా చేసినాడు అతనికి అట్లా చేసినాడు నాకు అదే చేసినాడు మైనారిటీ వాళ్ళకి అందరికీ రాయచుట్టులో ఉండే మైనార్టీ సోదరులకు అందరికీ ఎవరైతే ఆయనకు వ్యతిరేకంగా మేమే వ్యతిరేకం కాదు అడవై సీఎంకి ఏమైనా చెప్తారేమని భయంతో అతనికి ఎవరికి కానీ ఒక రకమైన లీడర్ మండల స్థాయి లీడర్లకు కూడా అవకాశం ఇవ్వకుండా ఆయన పేసీల గుడి గ్రాండ్ కింద కనీసం ముఖ్యమంత్రిగా ఉండి ఆయనకు ఇరవై సంవత్సరాలు చేయించుకునే తర్వాత కూడా ఆయన కనీసం ఆయనైనా ఆలోచన చేసి ఏమి ద్వారకా రాలేదు అదే రాజశేఖర రెడ్డి అయితే పాపం ఎన్నోసార్లు నేను చూసినాం పిలిపిచ్ దగ్గరికి వస్తే రాయచుట్టు ముస్లిమ్స్ కానీ మైనార్టీ వాళ్ళకు అందరికీ రాయచుట్టులో ఉండే మైనార్టీ సోదరులకు అందరికీ ఎవరైతే ఆయనకు వ్యతిరేకంగా మేమే వ్యతిరేకం కాదు ఆడవై సీఎంకి ఏమైనా చెప్తారేమని భయంతో అతనికి ఎవరికి కానీ ఒక రకమైన లీడర్ మండల స్థాయి లీడర్లకు కూడా అవకాశం ఇవ్వకుండా ఆయన పేసిలే గుడు రాండి కింద కనీసం ముఖ్యమంత్రిగా ఉండి ఆయనకు ఇరవై సంవత్సరాలు చేయించుకున్న తర్వాత కూడా ఆయన కనీసం ఆయనైనా ఆలోచన చేసి ఏమి ద్వారకా రాలేదు అదే రాజశేఖర రెడ్డి అయితే పాపం ఎన్నోసార్లు నేను చూసినాం పిలిపించుకు దగ్గరికి వస్తే రాయచుట్టు ముస్లిమ్స్ కానీ పేర్లతో పిలిచి వాళ్ళందరినీ పిలిపించుకొని వాళ్ళు బయట కూడా పేసి బయట ఉండే కూడా రాయచుట్టు ముస్లింస్ అంటే చూసి పిలిచి లోపలికి పిలిపించుకొని మాట్లాడేటాడు అంత ప్రయత్నిచ్చాడు ఇతని ముస్లిమ్స్కు ఏమీ ప్రయారిటీ ఇవ్వడు సీఎం దగ్గరికి పోనీవాడు ఆయన మీద ఎవరు కంప్లైంట్ చేస్తారో ఎవరు చెప్పకూడదు కాన్ఫరెన్స్లో మీరు ఈరోజు చూస్తారు ఎంత వ్యతిరేకత ఉందో అది ముఖ్యమంత్రి కూడా తెలియదు తినే కన్నా చేస్తారు మా ఎమ్మెల్యే అంతే మిథున్ రెడ్డి గారు అంతే ఎవరిని పైకి రాని వాళ్ళ ఉద్దేశం ఇది ముఖ్యమంత్రి గారు ఈరోజు చూస్తారు గవర్నమెంట్ గురించి చెప్తాను ఆయన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కనీసం మూడు మూడు కారణాల వల్ల ఆయన మెయిన్గా మైనస్లో పడడానికి కారణాలు ఒకటి అవినీతి రెండు మొత్తం ఎవరినైనా కానీ ఒకరు ఒకరు ఎవరన్నా ఆర్గనైజ్ చేస్తారంటే ఒక పాలిటీషియన్ కానీ ఇంకొకరు కానీ వ్యతిరేకంగా పార్టీకి వ్యతిరేకంగా వెళ్తే వాళ్ళ మీద దాడులు చేయడం వాళ్ళ ఆస్తుల మీద దాడులు చేయడం వాళ్ళ మీద కేసులు పెట్టడం ఈ విధంగా ప్రతి ఒక్కరిని సతాయిస్తాను పార్టీ వాళ్ళనే కాదు మామూలు లీడర్స్ కూడా అదే విధంగా చేస్తాను ఇప్పుడు స్ట్రైక్ అంటారు మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు స్ట్రైక్ ప్రతి గవర్నమెంట్లు ఏ గవర్నమెంట్లు ఉన్నా కూడా వాళ్ళు స్ట్రైక్ చేస్తారు వాళ్ళ హక్కుల కోసం అది తప్పు కాదు మనం ఇవ్వచ్చు ఇవ్వకపోవచ్చు ఆయనకు ఆర్గనైజ్ చేస్తే కూడా వాళ్ళు వ్యతిరేకంగా చూస్తారు అది అది రెండోది మూడోది ఎవరిని కలవకుండా పోవడం ఎవరినే కానీ ప్రజలను కానీ ఆయన చేసిన ప్రజలకు రాసేడు ఏ విధంగా ప్రజలకు కలిసేవాడు ఎన్నిసార్లు అపాయింట్మెంట్ ఇచ్చాడు మార్నింగ్ ఐదు నుంచి అపాయింట్మెంట్ ఇవ్వడు అందరిని కలిపి అందరినీ సాటిస్ఫై చేసిపోయారు అటువంటి ఈయన ఎవరిని కలవడు ఎవరికి కష్టం ఎలక్షన్ల వరకు ఆయన వచ్చి చేయించుకుంటాడు కానీ తర్వాత ఆయన ఎవరికి పలకడు చేయడు ఏ ఇప్పుడు చూడు ఎంత ఇబ్బందులు పడుతుండే అవినీతిలో మందు మీకు తెలుసు లిక్కర్లు లిక్కర్ షాపులకు ఒక టైమింగ్ పెట్టినాడు టైమింగ్ తర్వాత మార్నింగ్ మళ్ళా రాత్రి తొమ్మిది తర్వాత మార్నింగ్ లెవెన్ వరకు షాపులు చేరుస్తారు నైన్ నుంచి లెవెన్ వరకు బయట షాపుల్లో మందు బ్లాక్లో అమ్ముతా దేనికి దానికి డబ్బులకు గవర్నమెంట్ అసలు లెక్కే లేదు దానికి ప్రైవేట్గా డబ్బులు ఆయన ఊహించినట్టే ఉంది కానీ అది గవర్నమెంట్కి డబ్బు కట్టినట్టు మాత్రం గాంధీ సభల్లో లేదు అంతా క్యాష్ రూపంలో తీసుకుంది అదేవిధంగా షాండు చూసినారు మీరు షాండు అదేవిధంగా జరుగుతుంది ఇక్కడ సీఎం పేసీలో ఎవరు కూడా ఐదు మంది ఏజెంట్లు పెట్టినారు అంటే ఆయనకు దగ్గరుండళ్ళు సజ్జల రామకృష్ణారెడ్డి అయితే సుబ్బారెడ్డి అయితేనేమి విజయసాయి రెడ్డి అయితేనేమి అదేవిధంగా మిథున్ రెడ్డి అయితేనేమి వీళ్ళు ఏజెంట్లు వీళ్ళు తొడకపోయి డబ్బు రూపంలో ముట్ట చెప్పే వాళ్ళకి మాత్రం అపాయింట్మెంట్స్ ఉంటాయి ఇంక వేరే వాళ్ళకి అపాయింట్మెంట్ పొలిటికల్గా కాన్షియన్స్లో కష్టపడిన వాళ్ళకు ఎవరికే కానీ అపాయింట్మెంట్స్ ఉండవు సార్ విజయసాయి రెడ్డి గారు మీ బావే కదా ఆయన విజయసాయి రెడ్డి చేయాలనుకున్నా కూడా మిథున్ రెడ్డి శ్రీకాంత్ రెడ్డి గట్టిగా అడ్డుపడేది కాన్సన్ లో శ్రీకాంత్ రెడ్డి బాగుద్దని చెప్పేసి రేపు ఇంకా అటో నన్ను డామినేట్ చేస్తాడమని శ్రీకాంత్ రెడ్డి భయం అదే మాట వీళ్ళిద్దరూ ఇద్దరు పోయి ముఖ్యమంత్రి గారికి పోయి చెప్తారు ఈసారి ఎన్నికల్లో జగన్ గెలుస్తారా మీరు సీఎం జగన్నా జగన్ గెలిచి ఇంత ప్రజలంతా చూస్తూ ఉంటారు మీకు తెలుసు ఏ కోణంలో కూడా ప్రజల్లో మేము చెప్తాను రాయచూట్టు యాభై వేలు మెజార్టీలు వచ్చే నలభై వేలు మెజార్టీ వచ్చి రాయచూట్టు కాన్స్టెన్సీ గెలుసుమని చెప్పండి ఈసారికి గెలిచే పరిస్థితే లేదు కడప జిల్లాలోనే మీకు మాకు ఆరేడు సీట్లు తెలుగుదేశానికి వస్తాయి ఈసారి గవర్నమెంట్ వచ్చే ప్రసక్తే లేదు ఈసారికి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అవుతారు మళ్ళీ డెవలప్మెంట్ అనేది మనం చూస్తాము రాష్ట్రంలో ఇంతవరకు డెవలప్మెంట్ అనేది లేదు ఆయన అవకాశం కోసం ఆయన ఆ రాజధాని కోసం ఆయన ఉండేదానికి ఫస్ట్ ప్రయారిటీ వైజాగ్లో ఉండేదానికి తన నివాసం కోసం ఆడ ఒక బిల్డింగ్ కట్టుకున్నాడే కానీ ఇంకా వేరే డెవలప్మెంట్స్ వైజాగ్లో ఏం జరిగినాయి చెప్పండి వేరేది ఏదన్నా ఒక కనీసం ఒక రోడ్డు కూడా వెయ్యారు ఆ ఇండ్లు తప్పితే వైజాగ్లో వేరే డెవలప్మెంట్ ఇంతవరకు లేదు సార్ విజయసాయి గారు మేము నాకే ప్రయత్నం ఏమైనా చేశారా అది జరిగింది ఇంతకుముందు ఇప్పుడు అది జరిగే ప్రసక్తే లేదు ఆయన నన్ను ఆపడు ఆపలేడు అంటే ఐదుగురు ఉన్నారు ఏజెంట్లు సీఎం గారి దగ్గర అని చెప్తున్నారు ఆడలో విజయసాయి రెడ్డి కూడా ఉన్నారు మీ బావగారు చెప్పినా కదా నేను అది కూడా అందరూ అందరూ ఇదే జరుగుతాండే కదా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఏమన్నారండి మా ఫ్యామిలీ మెంబర్స్ మేము ఉండేది నలగరము మా బ్రదర్ వచ్చిన్నాడు ఇంకో సిస్టర్ సమలు ఇద్దరు వచ్చి డాక్టర్ వచ్చింది సడన్ వచ్చినట్టు ఇంకో ఓన్లీ విజయసాయి రెడ్డి విజయసాయి రెడ్డి మిస్సెస్ వాళ్ళంతే వాళ్ళు